హాయ్ హలో నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. కథలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ అడుగుతున్నట్టే లైక్స్ హైప్స్ గురించి అడుగుతున్నాం యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ ఇంకొంతమందిలోకి రీచ్ అవుతుంది యార్. బద్దకించకుండా లైక్స్ ఇచ్చేయండి యార్. అల్లుకున్న బంధం వన్ జీరో ఫోర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కన్నా రేపే వెళ్ళాలా అని అడుగుతుంది ఐషు. హా బుజ్జి, ఇంకో నాలుగు రోజుల్లో మన కంపెనీ యానివర్సరీ ఉంది, పైగా వర్క్ చాలా పెండింగ్ ఉంది అని అంటాడు శివ్. ఐషు మొహం డల్గా మారిపోతుంది. తర్వాత రావాలి కదా బుజ్జి, హాస్పిటల్ వర్క్ అవుతుంది కదా, ఇంకప్పుడప్పుడు ఇక్కడికి రావాలి. లేదు ఇంకో రెండు రోజులు ఉంటాము అంటే మీరందరూ ఉండండి, నేను బాబాయ్ రాజ్ నారాయణ అంకుల్ వెళ్తాం. నేను కూడా వస్తాను బావా అని అశోక్ అంటాడు. ఓకే ఏం బుజ్జి, నువ్వు ఉంటాను అంటే అందరూ ఉంటారు అని అంటాడు శివ్. నేను నువ్వు లేకుండా ఉండలేనని తెలిసి అడుగుతావు కదా అని అడుగుతుంది. నిన్నెవరో మరి నెల రోజులు పప్పా నేను మీ ఇంటికి వస్తున్నా అన్నది అంటాడు శివ్. హా, ఫ్లోలో వంద అంటాం, అవన్నీ చేస్తామా ఏంటి, నేను రేపు వచ్చేస్తాను అని అంటూ రాజయ్య తాత నువ్వు కూడా మాతో వస్తావా అని అడుగుతుంది ఐషు. లేదమ్మా, నేను ఈ ఇల్లు కనిపెట్టుకొని ఇక్కడే ఉంటాను, ఇక్కడే నాకు అన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. ఇన్నాళ్ళు నేను పుట్టినూరు వదిలి ఎక్కడో ఉన్నాను, ఇంక నా శేష జీవితం ఇక్కడే అమ్మా అని అంటాడు రాజయ్య. సరే అయితే ఈ ఇంటి బాధ్యత అంతా మీదే, మీరేం పనులు చేయకండి, అందరికీ చెప్పి చేయించండి అని చెబుతుంది ఐషు. అలాగే అమ్మా, మీరు కనీసం వారం రోజులైనా ఉంటారనుకున్నాను, అప్పుడే వెళ్ళిపోతున్నారు అని అంటాడు రాజయ్య. మళ్ళీ వస్తాంలే రాజయ్య అని అంటాడు శివ్. ఇదంతా మీ చలవే బాబు, అంతా సవ్యంగా జరిగేలా చేశారు. లేదు రాజయ్య, చెప్పాలంటే డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇదంతా జరిగింది. అత్తయ్య గారు చేసిన తెలివైన పని అదే. ఆ రోజు బంగారం కూడా ముట్టుకోకుండా అక్కడే వదిలేసి డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలనే ఆలోచన ఎలా వచ్చిందో కానీ ఆవిడ చేసిన తెలివైన పని వల్ల ఇదంతా సులభంగా జరిగిపోయింది అని అంటాడు శివ్. పవిత్రమ్మ చదువు తక్కువైనా తెలివైన వారు బాబు, ఇక్కడికన్నా పెళ్ళయ్యాక ఢిల్లీలోనే ఎక్కువ ఉన్నారు. అయినా ఇక్కడికి వచ్చినప్పుడు అన్నీ లెక్కలు కరెక్ట్గా అడిగేవారు. గుమస్తా భువనతో చేతులు కలిపి లెక్కలు అవకతవకలు చేస్తుంటే ఒకసారి లెక్కలు అమ్మ చూసి మొత్తం తేడాగా ఉందని నిలదీసేసరికి అసలు నిజం బయటపడింది. ఆ రోజు కూడా విషయం విన్నాక ఆవేశపడి భువన ముందుకు వెళ్లకుండా జాగ్రత్తగా ఆలోచించి ముందు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి అని చూశారు. ఒకవేళ భువన మొగుడు అరవకుండా ఉండి ఉంటే మేం కామ్గా వెళ్ళేవాళ్ళమేమో. ఆయనేదో మాకు సాయం చేద్దామనుకొని అలా అనేశారు. ఆ టైంకి అలా జరగాలని ఉంది, అయిపోయింది. ఇప్పటికి ఆ అమ్మ త్యాగానికి ఫలితం దక్కింది అని రాజయ్య అంటాడు.
మంచి ఆలస్యమైనా గెలుస్తుంది అని అంటారు రాజ్యం గారు. చిన్నమ్మ రేపు వెళ్ళిపోతున్నారు కదా, మీ తోటలన్నీ చూడరా అని అడుగుతాడు రాజయ్య. ఇప్పుడు అవన్నీ చూసే టైం ఎక్కడుంది అని అంటుంది ఐషు. శివబాబు తోటలు చూసుకోవడానికి వాటి లెక్కలు చూసుకోవడానికి ఎవరినైనా పెడితే బాగుంటుంది. కాపు దించినప్పుడు లోడు అది చూసుకోవాలి కదా, లెక్కలు కూడా చూడాలి అని అంటారు బలరాం గారు. ఇక్కడ ఎవరన్నా మంచి వాళ్ళు ఉంటే చూడండి, పెడదాం అని అంటాడు శివ్. చిన్నయ్య నాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు, బాగానే చదువుకున్నాడు, ఇక్కడే ఉంటున్నాడు. ఆ అబ్బాయి అయితే అన్నీ బాగా చూసుకుంటాడు, వాళ్ళ అమ్మను వదిలి వెళ్ళలేక ఇక్కడే ఉంటున్నాడు అని చెబుతాడు రాజయ్య. ఎవరు రాజయ్య అని అడుగుతారు బలరాం గారు. అప్పారావు కొడుకయ్యా. హో, వాళ్ళైతే మంచివాళ్లే, పెట్టుకోవచ్చు అని అంటారు బలరాం గారు. సరే పిలిపించు రాజయ్య, మాట్లాడదాం అని శివ్ అంటాడు. చిన్నమ్మ బంగారం మీరు ఇంకా ఇక్కడ ఉంచకండి, పట్టుకు వెళ్ళిపోండి అని అంటాడు రాజయ్య. బంగారం ఎక్కడ ఉంది రాజయ్య తాత అడుగుతుంది ఐషు. అదేంటమ్మా, నిన్న బీరువా తీసినప్పుడు అందులో ఉంది, చూడలేదా అని అడుగుతాడు. ఆహా, నాకేమీ కనిపించలేదు, పదండమ్మా చూపిస్తాను అని తీసుకువెళ్తాడు రాజయ్య. వాళ్ళ రూమ్లో ఉన్న బీరువాలో ఒక సరుగు ఉంటుంది. అందులో బంగారం అంతా ఉంటుంది. ఈ సరుగు నిన్న మీకు తెలిసి ఉండదు, నేను కూడా మర్చిపోయాను అమ్మా చెప్పడం అంటాడు రాజయ్య. ఇక్కడ ఒక సరుగుందా, అసలు ఇలా ఉందని తెలియదు కూడా. ఈ బీరువా మీ ముత్తాతగారు చేయించారు. ఈ బంగ్లా కూడా ఆయన హయాంలోనే కట్టించారు. అంతకుముందు ఇల్లు వేరేగా ఉండేది, దానిని తీసేసి ఇలా కట్టించారంట. అప్పుడే ఈ బీరువాలు చేయించారు. రహస్య సరుగులు అంటారమ్మా వీటిని. ఆ ఇంటి వాళ్ళకి తప్ప ఎవరికీ తెలీదు. ఎవరైనా బయట వాళ్ళు బీరువా తీసినా ఇప్పుడు మీకు తెలియలేదు కదా, అలా తెలియకుండా ఉండడానికి అన్నమాట. తెలివైన పని అని నగల బాక్స్ తీసుకొని కిందకి వస్తుంది. ఎక్కడ ఉంది ఐషు అని అడుగుతారు విజయ గారు. ఆ బీరువా అంతా విఠలాచార్య సెట్టింగ్లా ఉంది, సీక్రెట్ సరుగు ఉంది, అందులో ఉన్నాయి అత్తయ్య. అప్పట్లో అలాగే కట్టించేవారమ్మా, ఇంకా గోడల్లో కూడా అప్పట్లో కట్టించేవారు. దానికి ఏదో ఒక పటం పెట్టేసేవారు. చూడ్డానికి అందరికీ అక్కడ ఒక ఫోటో ఉంది అనుకునేవారు, కానీ దాని వెనుక అరమారా ఉండేది అని రాజ్యం గారు చెబుతారు. భువన్ ఇక్కడే ఉంది కదా, ఒక రెండు రోజులు డాక్యుమెంట్స్ కోసం వెతికినప్పుడు ఇవి కనిపించలేదా అని అడుగుతారు వాణి. అది సీక్రెట్ సరుగు కదా, కనిపించదు. ఇన్నాళ్ళు నగలు అలాగే ఉన్నాయి అంటే అదే కారణం, ఎవరికీ తెలియలేదు, అందుకే అవి సేఫ్గా ఉన్నాయి అని అంటుంది ఐషు.
నీకెలా తెలుసు మరి ఆ సీక్రెట్ సరుకు గురించి అని అన్విత రాజయ్యని అడుగుతుంది. అది చిన్నమ్మ ముత్తాత గారు ఆయనకి బాగోనప్పుడు డబ్బులు తీయాలి అన్నా పెట్టాలి అన్నా నన్నే పిలిచేవారమ్మా. నాకు అన్నీ చెప్పేవారు. నేను ఎప్పుడు పోతాను తెలీదు, ప్రకాష్కి వీటి గురించి తెలియాలి, నువ్వు చెప్పాలి అని అన్నీ నాకు చెప్పేవారు. ప్రకాష్ బాబు గారికి తెలుసంతే. అలా సరుకు ఉందని తెలుసు, కానీ ఎప్పుడూ దాని వైపు రాలేదు. అందులో ఏమున్నాయి తెలీదు. ఎక్కువ బయట ఊర్లోనే చదువుకున్నారు కదా, ఇక్కడ ఉండేదే తక్కువ. అందుకే ఆయన నాకు అన్నీ చెప్పి నేను పోతే ప్రకాష్కి నువ్వే చెప్పాలి అనేవారు. నెల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు బీరువా కూడా శుభ్రం చేయిస్తూ అందులో ఏమైనా ఉన్నాయా అని చూస్తే నగల బాక్స్ అలాగే ఉంది. దానిని మళ్ళీ అందులోనే ఉంచేశాను. ఇన్నాళ్లకు అవి చిన్నమ్మ చేతికి వచ్చాయి అని చెబుతాడు రాజయ్య. ఐషు ఆ బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఏడు వారాల నగలు మాత్రమే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అప్పట్లో నగలు కావడంతో చాలా వెయిట్గా మంచి డిజైన్స్తో చాలా అందంగా ఉన్నాయి. అందులో కొన్ని వంశం పారపర్యంగా వస్తున్నాయమ్మా అని అంటాడు రాజయ్య. అవన్నీ అందరూ చూశాక వాళ్ళ అత్తయ్య చేతిలో ఆ బాక్స్ పెడుతుంది ఐషు. నా చేతిలో పెట్టావేంట్రా అడుగుతారు విజయ గారు. వాటిని భద్రపరచాల్సింది మీరే, అందుకే మీ చేతిలో పెట్టాను అంటుంది ఐషు. వామ్మో, ఇది చాలా బరువు ఐషు, నా మీద ఇంత బాధ్యత పెట్టావు. ఏం పర్వాలేదు, మీరు జాగ్రత్తగా చేస్తారు అని అంటుంది ఐషు. చిన్నమ్మ, అందులో మీ తాతలిద్దరి చైన్లు పులిగోరుతూ ఉంటాయి, అవి ఒకసారి తీసి ఆయుబాబు మెడలో వేయండమ్మా చూస్తాను అంటాడు రాజయ్య. వాళ్ళు ఉంచుకోరు తాత అంటుంది ఐషు. ఒకసారి వెయ్యండమ్మా, వెంటనే తీద్దురు. సరే ఉండు అని చైన్స్ తీస్తుంది అందులో నుంచి. ఆయు ఇలా రండి అని పిలుస్తుంది. ఇద్దరు వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తారు. ఆయు మెడలో చైన్స్ వేస్తుంది. ఆషి మెడలో ఒక హారం వేస్తుంది. అరే కరెక్ట్గా బుల్లమ్మాయి గారికి పవిత్రమ్మ హారం వేశారు అంటాడు రాజయ్య. అది అమ్మదా అని అడుగుతుంది. అవును అమ్మ, పెద్దయ్య గారు పెళ్ళికి చేయించారు. నేనే కదా వాటిని లోపల పెట్టింది. అది చేయించినప్పుడు కూడా నేనే దగ్గరున్నాను. రాజయ్య, నిజంగా నీలా స్వార్థం లేకుండా ఉండేవాళ్ళు చాలా అరుదు. ఆ రోజు నీ భార్యని కళ్ళ ముందు చనిపోయినా ఆమెను అక్కడే వదిలి పవిత్రని ఇంటి నుంచి బయటికి తీసుకువెళ్ళావు. కళ్ళ ముందు అన్నీ కనిపిస్తున్నా ఏమాత్రం ఆశ లేదు. ఇదే ఇంట్లో భువన లాంటి స్వార్థపరులు ఉన్నారు, మీలాంటి నిస్వార్థపరులు ఉన్నారు అని అంటారు రాజ్యం గారు.
అవును రాజయ్య, నువ్వు గ్రేట్ తెలుసా అని అందరూ అంటారు. హన్సిక వచ్చి అప్పుడే వస్తున్న మాటలతో నాకు అన్నట్లు చేతులతో చూపిస్తుంది. నీకు కావాలా బంగారం అని అందులో నుంచి ఒక హారం తీసివేస్తుంది. అమైరకి కూడా వేస్తుంది. అవు మీవే అంటుంది ఐషు. ఓయ్ పనేమీ లేదా అని అంటారు శ్రావణి రోజు ఇద్దరూ కలిసి. వాళ్ళత్త వాళ్ళకి ఇస్తుంది, మధ్యలో మీకు బాధ ఏంటి అని మీకు నచ్చిందా బంగారాలు అని అడుగుతుంది ఐషు. ఇద్దరు వాళ్ళ మెడలో ఉన్నది పట్టుకొని నవ్వుతారు ఐషు వైపు చూసి. ఆషి ఆయు ఇద్దరు మా తీ అని వాటిని తీసేయడానికి ట్రై చేస్తారు. ఇంకా తీ బుజ్జి వాళ్ళకి అవి అంటాడు శివ్. ఐషు ఆయు ఆషి మెడలోవి తీసి బాక్స్లో పెడుతుంది. ఆ బాక్స్ పైకి పట్టుకు వెళ్ళి వాళ్ళ అత్తయ్య రూమ్లో పెడతాను అని లేస్తుంది. ఆ రెండూ కూడా తీయు అని కిరణ్ అంటాడు. అవి వాళ్ళవే, ఎవరి వారు తీసుకొని దాచుకోండి అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది ఐషు. ఎందుకు ఐషు ఇలా చేస్తుంది? అవి తనకి వాళ్ళ వంశం ద్వారా వచ్చిన నగలు, వద్దు అని ఆ కిరణ్ అంటాడు. ఏం కాదులే, అత్తగా వాళ్ళకి ఇచ్చింది ఉండనివ్వండి, అవన్నీ బీరువాలో ఉండడం తప్ప నీ చెల్లి ఎప్పుడు వేసుకోవాలి అని అంటాడు శివ్. అవును కిరణ్, తనేదో పిల్లలు ముచ్చట పడితే ఇచ్చింది, అయినా వాళ్ళ అత్త వేసింది, వాళ్ళు వేయించుకున్నారు, ఇంకెందుకు మీరందరూ కలుగజేసుకోవడం అని అంటారు రాజ్యం గారు. కరెక్ట్గా చెప్పారమ్మమ్మ అంటుంది ఐషు కిందకు వస్తూ. రాజయ్య తాత మనం జామకాయలు కోద్దామా అంటుంది ఐషు. మీరెందుకమ్మా, నేను కుర్రోళ్ళకి చెప్పాను, ఈ పాటికి అన్నీ కోసి ఉంటారు. అదేంటి రాజయ్య తాత, నాకు చెట్టు ఎక్కాలని ఉంది అని కదా ఇందాక మళ్ళీ వచ్చి కోద్దామని అంది, అలా ఎలా కోయించావు? చిన్నయ్య చెప్పారమ్మా, తను అలాగే అంటుంది కోయించేయమని. నాకు శత్రువులు ఎక్కడో లేరు, నా కన్నా రూపంలో ఉంటాడు, ఏది చేయనివ్వడు అని అంటూ శివ్ పక్కన సెటిల్ అవుతుంది ఐషు. ఇప్పుడు నువ్వు చెట్టెక్కి పడితే నాకు కష్టంలే, అందుకే వద్దన్నది అని చిన్నగా అంటాడు శివ్. ఎందుకు పడతాను కన్నా, ఒకవేళ పడినా పట్టుకోవడానికి పక్కనే నువ్వు ఉంటావు కదా. అంత నమ్మకమా నా మీద? మరి నిన్నటిదాకా ఏమైంది ఆ నమ్మకం? అప్పుడు కూడా ఉంది, కానీ భయం ఉంది అందరి గురించి. ఇప్పుడు చెప్పింది నా గురించి, అస్సలు భయం లేదు. లాజిక్ బాగా తీస్తున్నావు, ఏదో మీ భార్య అంటే ఆ మాత్రం ఉండాలి కదా, లేకపోతే నన్ను మరీ పిచ్చిదానివి చేసి ఆడుకోవు అని అంటుంది ఐషు. నేను అలా ఆడుకునేవాడినైతే బాగుండేది, పాపం బుజ్జి అంటే నువ్వు నాతో ఆడుకుంటున్నావు. నేనా?
కాదా? నేనేం చేశాను కన్నా? నీతో ఆడుకునేంత తెలివి నాకుందా? మరి ఉదయం ఇంతమందికి నా చేత వండించడం దాన్నేమంటారు? అదేదో సరదాగా చేశాను కన్నా, కానీ నువ్వు అప్పుడు నాతో మాట్లాడలేదు కదా, ఆ కోపం అయితే కొంచెం ఉంది. కోపం కంటే బాధ ఉంది, అందుకే చిన్న రివెంజ్. అసలు నిన్ను నాలుగు రోజులు నన్ను ముట్టుకోనివ్వకూడదు అనుకున్నా, కానీ మాయ చేసావు రాత్రి. అందుకే ఉదయాన్నే నీతో కొంచెం చెమటలు పట్టించాలి అనుకున్నా. ఆ డేవిడ్ గారిని కూడా చెమట పట్టకుండా క్లోజ్ చేసావుగా, అందుకే ఇక్కడ పట్టించా అంటుంది నవ్వుతూ. నాకు చెమటలు పట్టించాలి అంటే వంటగదిలోకి పంపించక్కర్లేదు బుజ్జి. మరి అని ఓరగా చూస్తూ అడుగుతుంది. బెడ్రూమ్కి వెళ్తే చాలు మనిద్దరం. కన్నా నీకు అసలు సిగ్గు లేకుండా పోయింది అని సిగ్గుతో తల వంచుకొని నవ్వుకుంటుంది ఐషు. వీళ్ళు అందరికీ కొంచెం దూరంగా కూర్చోవడం, పైగా చిన్నగా మాట్లాడుకుంటున్నారు. మిగతా వారు కూడా ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు. నేను చెప్పింది నిజమే కదా బుజ్జి? ఇంకా ఆపు కన్నా. అప్పుడే శివ్కి ఒక వీడియో వస్తుంది. అది భువన వాళ్ళది. ఇక్కడి నుంచి డైరెక్ట్గా తీసుకువెళ్ళి సిటీ అవుట్స్కట్స్లో ఉన్న శివ్ వాళ్ళ గెస్ట్ హౌస్లో వాళ్ళని ఒక గదిలో బంధించారు. నరేన్ గాడికి శివ్ విరిచిన చెయ్యి నొప్పి వస్తుంటే తట్టుకోలేక కేకలు పెడుతున్నాడు. భువన అది చూడలేక డాక్టర్ని పిలవండి అని అరుస్తుంది. ఇన్నాళ్ళు కొడుకు చేతిలో ఎంతోమంది అమ్మాయిలు బలవుతుంటే వాళ్ళ అరుపులు భువన చెవికి వినిపిస్తే హాయిగా నవ్వుకునేది. ఎంతోమంది ఊరి జనాలని కొట్టించేది. చాలామందికి కాళ్ళు చేతులు కొడుకుతో విరిపించింది, ప్రాణాలు తీయించింది. వాళ్ళు ఆర్తనాదాలు పెడుతుంటే నవ్వుకుంది. ఇప్పుడు కొడుకు అరుస్తుంటే మాత్రం డాక్టర్ కావాలని అరుస్తుంది. తన వరకు వస్తే కానీ నొప్పి తెలియలేదు భువనకి. ఇది ఆరంభం మాత్రమే వాళ్ళకి. ఆ వీడియో ఇప్పుడు శివ్ చూస్తున్నాడు. కన్నా ఇప్పుడు డాక్టర్ని పంపిస్తావా అడుగుతుంది ఐషు. నువ్వు చెప్పు, ఒక డాక్టర్గా పంపించాలా అని అడుగుతాడు. ఆహా, నేను వాళ్ళ విషయంలో పవిత్ర ప్రకాష్ కూతురిగా మాత్రమే ఆలోచిస్తాను. అది స్వార్థం అనుకున్నా నాకు బాధ లేదు. నా తల్లి పడిన వేదన, నా తండ్రి ఇంత ఆస్తి ఇల్లు ఆత్మీయులను వదులుకొని దేశం కాని దేశంలో బతికేలా చేసిన వాళ్ళు ఇంతకంటే ఎక్కువ నరకం అనుభవించాలి అని అంటుంది ఐషు. ఐషు భుజం చుట్టూ చేయి వేసి, నేను డాక్టర్ని పంపించను, వాడి నొప్పికి అల్లాడిపోవాలి. మనం వెళ్ళేదాకా వాళ్ళకి కొంచెం విశ్రాంతి, వెళ్ళాక కోటింగ్ స్టార్ట్ అవుతుంది అని అంటాడు శివ్. ఐషు కళ్ళల్లో నీళ్లు చూసి అందరూ ఏమైంది అని అడుగుతారు. నథింగ్ అని భువన వీడియో చూపించి ఐషు అన్నది చెబుతాడు. అదే కరెక్ట్ ఐషు, నువ్వు అన్నదానిలో ఏం తప్పులేదు అని అంటారు అందరూ. అప్పటికే సమయం రాత్రి ఎనిమిది అవడంతో డిన్నర్ చేసి కూర్చోండి, మనం తినేదాకా పని వాళ్ళందరూ తినటం లేదు అని అంటాడు శివ్. అందరూ డిన్నర్ చేసి బయట గార్డెన్లో కూర్చుంటారు.
బావా, పిల్లల పెళ్ళికి ముహూర్తాలు చూస్తే బాగుంటుందేమో, ఇంక ప్రాబ్లం ఏమీ లేదుగా అంటారు సుధీర్. హా, హైదరాబాద్ వెళ్ళగానే పెళ్ళికి ముహూర్తాలు పెట్టిద్దాం అని అంటారు నరసింహ. అయితే మన ఇంట్లో పెళ్లి సందడి మొదలైందన్నమాట అని ఐషు అంటుంది. హా, మొత్తం సందడి నువ్వే చేయాలి అని అంటారు రావు గారు. మామయ్య, పెళ్ళి ఓన్లీ మన బంధువుల వరకు చేసుకొని రిసెప్షన్ గ్రాండ్గా చేసుకుందామా? శ్రీ పెళ్ళి అలాగే చేశామమ్మా, మీ ఆయన అలాగే చేయాలని రూల్ పెట్టాడు. పెళ్ళి ఓన్లీ మన బంధువుల మధ్య జరగాలి, అప్పుడే హడావుడి లేకుండా ఎంజాయ్ చేయొచ్చు అని అన్నాడు. అందుకే అలానే చేశాం. ఇప్పుడు అన్వి పెళ్ళి కూడా అలాగే చేయాలనుకుంటున్నాను అని రావు గారు అంటారు. సుధీర్ అంకుల్ మీకు ఓకేనా అని అంటుంది ఐషు. నాకు ఓకే అమ్మా. మామయ్య, అయితే పెళ్ళి ఈ ఇంట్లో చేద్దాం, సుధీర్ అంకుల్ వాళ్ళది ఈ ఊరే కదా అని అడుగుతుంది ఐషు. ఇక్కడ అని ఆలోచనలో పడతారు రావు గారు. సుధీర్ మాత్రం నాకు ఓకే అంటారు. ఏంటి మామయ్య ఆలోచిస్తున్నారు? ఇది కోడలిల్లు అని మాత్రం అనకండి, ఈ ఇల్లు మనది, నాకుంది మీరే కదా మామయ్య. నా పెళ్ళి ఎలాగూ ఇక్కడ జరగలేదు, కనీసం ఒక శుభకార్యమన్నా ఇక్కడ చేద్దాం అని అంటుంది ఐషు. రావు గారు శివ్ వైపు చూస్తారు. కన్నా ఒప్పుకో అని మనసులో అనుకుంటుంది ఐషు. సతి మనసు తెలిసి శివ్ రావు గారికి ఓకే చెప్పడంతో రావుగారు సరే పెళ్ళి ఇక్కడే చేద్దాం అని అంటారు. Thank you మామయ్య అని అంటుంది ఐషు ఆనందంగా. రాజయ్య తాత, నీకు సందడే సందడి. ఓయ్, ఇంకా ముహూర్తాలు పెట్టించలేదు, అప్పుడే ఎగురుతున్నావు అని అంటాడు శివ్. ఏదో ఆనందం కన్నా కాసేపన్నా ఆ ఆనందాన్ని ఆస్వాదించనివ్వు అని అంటుంది ఐషు. పెళ్లి పనులన్నీ నువ్వే చూసుకోవాలి ఐషు, అన్నీ నీకు నచ్చినట్టు చేద్దాం అంటారు రావు గారు. ఓకే మామయ్య అని ఆనందంగా అంటుంది ఐషు. వరుసగా ఫంక్షన్లున్నాయి కదా మనకి అని అంటారు పిల్ల బ్యాచ్ అంతా. ఇక్కడ ఇంట్లో ఏమైనా పనులు చేయాలి అంటే ఇప్పుడే చెప్పండి మావయ్య అని అడుగుతుంది ఐషు. కొత్త ఇల్లులా మెరిసిపోతుంది, ఇంకెందుకమ్మా ఏమన్నా చేయించడం, మొన్ననే కదా అన్నీ చేయించింది, ఇంకేం చేయించిన అవసరం లేదు అని అంటారు రావు గారు. ఇంతకీ పెళ్లి చేసుకునే అమ్మాయి అబ్బాయి మీకు ఇష్టమేనా ఇక్కడ పెళ్లి చేసుకోవడం, లేక మీకు ఎక్కడైనా డెస్టినీ మ్యారేజ్ చేసుకోవాలని ఏదైనా కోరిక ఉందా? నేనేదో సంతోషంతో అంతా నా ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నాను, మీరేమీ అనుకోకుండా మీకేమైనా ప్లాన్ ఉంటే చెప్పండి అని అడుగుతుంది ఐషు. అదేంటొదినా అలా అడుగుతున్నావు? నా విషయంలో ఏదైనా డెసిషన్ తీసుకునే హక్కు నీకుంది, ఇంకెప్పుడు అలా అనుకోకు. ఇంక నాకైతే అలాంటి కోరికలు ఏమీ లేవు, పెద్దవాళ్ళు ఎక్కడంటే అక్కడే అని అంటుంది అన్వి. అంకిత్ అన్నయ్య మీకు అని అడుగుతుంది ఐషు.
ఐషు, అన్వి చెప్పింది కాపీ పేస్ట్ చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. ఇంకా చెప్పాలంటే వీళ్ళు ఆ భువనకి భయపడి సొంత ఊరే మరిచిపోయారు. ఇప్పుడు ఇక్కడే నా పెళ్ళనే అంటే చాలా ఆనందంగా ఉంది అని అంటాడు అంకిత్. మామయ్య, ముహూర్తాలు ఒక నెల తర్వాత ఉండేలా చూడండి. శ్రీ డెలివరీ ఉంది ఒక వీక్లో, తను కూడా ఎంజాయ్ చేయాలి కదా పెళ్ళిలో, అందుకే ఒక నెల తర్వాత పెట్టండి అని అంటుంది ఐషు. హా, వాళ్ళ పేరు ఫలాల మీద ఒక రెండు మూడు పెట్టించి అప్పుడు అందులో ఏది మనకు అనుకూలంగా ఉంటుంది అది కన్ఫర్మ్ చేసుకుందాం అని అంటారు విజయ. అలాగే చేద్దామని అంటారు సుధీర్ వాళ్ళు కూడా. అప్పటికే పది అవ్వడంతో ఒక్కొక్కరు ఇంకా పడుకోవడానికి వెళ్తారు. పిల్లలు అప్పటికే శివ్ ఐషు ఒళ్ళో చేరి పడుకోవడంతో ఇద్దరిని శివ్ తీసుకోబోతుంటే నేను ఆయుని తీసుకొస్తాను, నువ్వు పదా కన్నా అని ఆయుని ఎత్తుకుంటుంది. మెట్లెక్కాలి కదా బుజ్జి, ఎత్తుకొని ఎక్కడం నీకు కష్టమవుతుంది అని అంటాడు శివ్. నా పిల్లలు నాకు బరువేంటి కన్నా, ఏదో ఇప్పుడు కొత్తగా ఎత్తుకుంటున్నట్టు పద అని అంటూ ముందుకి కదులుతుంది ఐషు. మళ్ళీ అలసిపోతావని బుజ్జి, అసలే నాకు చెమటలు పట్టే పనుంది కదా అని అల్లరిగా అంటాడు శివ్. నువ్వింకది మర్చిపోవా కన్నా? అది మర్చిపోతే ఎలా బుజ్జి అని I wink చేస్తాడు శివ్. నేను ఇవాళ చాలా అలసిపోయాను అన్నమాట, తోటంతా తిరిగి, అందుకే ఇవాళ నీ చెమట పట్టే ప్రోగ్రాం పక్కన పెట్టి బుద్ధిగా పడుకోండి అని ఆయుని పడుకోబెట్టి, నా బంగారాలు వాళ్ళ ఆటలు వాళ్ళవి కానీ అస్సలు విసిగించడం లేదు అని అంటుంది ఐషు. వాళ్ళు నా పిల్లలు, ఎందుకు విసిగిస్తారు, నాలాగే వాళ్ళ అమ్మని కష్టపెట్టరు అని అంటాడు శివ్. అది మాత్రం నిజం కన్నా, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని అంటారంట కదా, ఏం పుణ్యం దానం చేసుకున్నానో నాకు అదృష్టం దక్కింది అని అంటుంది శివ్ గుండెపై వాలి. నీ మంచి మనసుకన్నీ మంచే జరుగుతాయి బుజ్జి అని అంటూ పడుకో ఇంకా అని నుదుటిన ఒక ముద్దు ఇచ్చి అంటాడు. ఏదో కావాలి అని అడిగారు కదా అబ్బాయి గారు, అలిసిపోయాను అన్నారు కదా ఈ అమ్మాయి గారు, ఏదో సరదాగా అన్నాను కన్నా. లేదులే, నీ మొహం చూస్తే చాలు నువ్వెంత టైర్డ్గా ఉన్నావో చెప్పడానికి, పడుకో అని గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంటాడు శివ్. ఐషు నెమ్మదిగా తలెత్తి love you కన్నా అంటూ శివ్ పెదాలపై ఇష్టంగా ముద్దు పెడుతుంది. ఐషు స్టార్ట్ చేస్తే దానిని శివ్ వదులుతాడా? రెస్ట్కి కాస్త రెస్ట్ ఇచ్చి ఇద్దరు సరస సలాపాలలో మునిగిపోయారు. కథ కొనసాగుతుంది. కథ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, నచ్చితే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీ విలువైన అభిప్రాయాల్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching and listening.